దక్షిణలో పైసలు కాదు, ప్రేమ ఉండాలి. చక్కగా బాబాగారి మార్గంలో మనల్ని మనం సంస్కరించుకునే విషయాలు, అదేవిధంగా ఆ రోజు baba భక్తులకు ఏం బోధించారు, ఆ బోధనల నుంచి మనమేం స్వీకరించాము, ద్వారకామాయి అనేటువంటి sai గురుకులంలో జరిగిన విశేషాల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. రేగెగారి ద్వారా baba మనందరికీ చక్కటి అనుభవం ఇచ్చారు. నీ మనసులో ఒక సంకల్పం రావడమే గొప్ప. వచ్చిన సంకల్పాన్ని అది మెటీరియలైజ్ అయినా కాకున్నా సరే ఆ సంకల్పం ద్వారా నేను తృప్తి పొందాను. నీ సంకల్పాన్ని నేను స్వీకరించాను అనేదానికి గులాబీ మాల ఏ విధంగా అనుభవాన్నిచ్చిందో మనందరం తెలుసుకున్నాము. ఇప్పుడు మనకి మరో అద్భుతమైన విషయాన్ని బాబాగారు చెప్పిస్తున్నారు. మనందరికీ తెలుసు, బాబాగారు షిరిడీలో శరీరంతో ఉన్నప్పుడు దక్షిణ అడిగేవారు. వచ్చిన భక్తుల నుంచి దక్షిణ స్వీకరించేవారు. అది రుణానుబంధం చేత అయితే ఏంటి, భగవంతునికి బాకీ పడడం చేత అయితే ఏంటి, లేకపోతే ఇతరత్రా వారి కర్మలను తొలగించడానికి బాబాగారు దక్షిణను తీసుకునేవారు. మనం సచ్చరితలో దక్షిణ గురించి అనేక సందర్భాల్లో చదువుతాము. రేగే గారు కూడా ఒకసారి షిరిడీకి వచ్చినప్పుడు రేగే గారి నుండి బాబాగారు దక్షిణ కోరుతారు. ఒకసారి 40 రూపాయలు, రెండోసారి 40 రూపాయలు, మరొకసారి 20 రూపాయలు. రేగే గారు షిరిడీకి వచ్చేప్పుడు సరిగ్గా 100 రూపాయలు ఉన్నాయి. పూర్తిగా వారి దగ్గర ఉన్న దక్షిణంతా కూడా బాబాగారు తీసేసుకున్నారు. అయితే మరుసటి రోజు మళ్ళీ రేగే గారిని పిలిచి దక్షిణ అడుగుతారు. రేగే గారు, నేను తెచ్చుకున్న పైకమంతా అయిపోయింది baba, ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, ఏం చెయ్యమంటారు అని బాబాగారిని అడుగుతారు. బాబాగారు చిరు దరహాసంతో, ఒక పని చెయ్యి, శ్యామ దగ్గరికి వెళ్ళు, వెళ్ళి దక్షిణ తీసుకురా అంటారు. సరే అని రేగే శ్యామ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి డబ్బులు అడుగుతాడు. కానీ డబ్బులు అడిగే ముందు రేగే ఒక విషయాన్ని మర్చిపోయాడు. శ్యామ యొక్క స్థితి ఏంటి? ఆ రోజు మామూలు బడిపంతులు. baba అడిగిన 20 రూపాయలు అప్పటికప్పుడు శ్యామ దగ్గర ఉండవు అన్న విషయాన్ని రేగే మర్చిపోయారు.
baba చెప్పారు కాబట్టి శ్యామను 20 రూపాయలు అడగడానికి వెళ్తారు. సచ్చరితలో మనం చదువుతాము, baba హేమాడ్ పంతును శ్యామ దగ్గర నుండి దక్షిణ తెమ్మని పంపిస్తే, నా దగ్గర డబ్బు లేదు, నా ఈ నమస్కారాలే ఆయనకు దక్షిణ అని చెబుతారు. రేగే గారు శ్యామ దగ్గరికి వెళ్ళి విషయం చెబుతారు. నేను తెచ్చిన పైకమంతా అయిపోయింది, బాబాగారు 20 రూపాయల దక్షిణ అడుగుతున్నారు, నా దగ్గర లేదు అంటే శ్యామ దగ్గర అప్పు తీసుకుని ఇవ్వమన్నారు. అంటే శ్యామ వెంటనే ఒక మాట చెబుతారు, బాబాకు ధనం గడ్డిపోచతో సమానం. నిన్ను పరీక్షించడానికి నీ మనస్సుని ఆయన దక్షిణగా అడుగుతున్నారు. నీ మనస్సును దక్షిణగా సమర్పించు, మనఃపూర్వకమైన భక్తిని దక్షిణగా సమర్పించు. baba సర్వాంతర్యామి, నీ దగ్గర డబ్బు లేదన్న విషయం ఆయనకు తెలుసు. అయినా సరే నిన్ను దక్షిణ అడిగారంటే నువ్వు సమర్పించాల్సింది వేరొకటి ఉంది, దాన్ని అడిగి ఉంటారు అంటారు. రేగే సరే అని చెప్పి శ్యామ చెప్పిన మాటలు విని రేగే గారు మళ్ళీ baba దగ్గరకు వస్తారు. వచ్చి, baba నాకు అర్థమైంది, నా దగ్గర డబ్బు లేని విషయం మీకు తెలుసు. కాకపోతే నన్ను పరీక్షించడానికి నా నుండి ఇంకా ఏదో మీరు కోరుకుంటున్నారు. మానసికంగా నేను ఏదైతే సమర్పించాలో దాన్ని మీరు కోరుకుంటున్నారు అని నాకు అర్థమైందని రేగే అంటే, పిచ్చివాడా, నాకు కావలసింది దక్షిణే. దక్షిణ ఖచ్చితంగా నువ్వు సమకూర్చాల్సి ఉంటుంది. ఒక పని చెయ్యి, నువ్వు దీక్షిత్ గారి దగ్గరికి వెళ్ళి దక్షిణ అప్పుగా తీసుకురా అంటారు. సరే అని చెప్పి దీక్షిత్ గారి దగ్గరకు వెళ్తారు. రేగే వెళ్ళిన తర్వాత దీక్షిత్ గారు కూడా అదే చెబుతారు. బాబాగారు మనల్ని పరీక్షించడానికి ఏదో ఒక సాకు మీద పంపించారు. దీనిలో నాకు అర్థమైంది ఏంటంటే, ఇతరుల వద్ద యాచించడం మనం అవమానంగా భావిస్తాం కదా, అది మీలో ఉందా లేదా అని పరీక్షించడానికి మిమ్మల్ని నా దగ్గరకు పంపారు. దక్షిణ విషయంలో బాబాగారికి పెద్ద పట్టింపులేమీ ఉండవు. డబ్బు కోసం పీడించాల్సిన అవసరం బాబాకు లేదు. కాకపోతే ఇక్కడ నిన్ను పరీక్షిస్తున్నారు. baba కోసం నీవు ఇతరులను అడుగుతావా లేదా అని ఇక్కడ పరీక్ష పెడుతున్నారు అంటారు. సరే అని మళ్ళీ baba దగ్గరకు వస్తాడు.
వచ్చి, నాకర్థమైంది baba, దీక్షిత్ చెప్పాడు, మీరు నాలో ఉన్న అహంభావాన్ని అహంకారాన్ని పరీక్షించదలుచుకున్నారు. మీరు చెప్పగానే నేను ఇతరుల దగ్గరకు పోయి చేయి చాపుతానా లేదా అని మీరు నన్ను పరీక్షించారని నాకర్థమైంది baba అంటే baba మోము నవ్వేప్పుడు చాలా అందంగా ఉంటుందట. రేగే మాటలు విని నవ్వితే baba ముఖం అందంగా మెరిసిపోయిందట. baba నవ్వుతూ, ఇవన్నీ పిచ్చి మాటలు రేగే బిడ్డ, నేను చెప్పేది విను, నానాసాహెబ్ చందోర్కర్ దగ్గరికి వెళ్ళు అని చందోర్కర్ దగ్గరకు పంపుతారు. అప్పుడు చందోర్కర్ ఖండోబా మందిరం దగ్గర ఉపాసనీ మహారాజ్ దగ్గర కూర్చుని ఏవో ఆధ్యాత్మిక గ్రంథాలపైన వాళ్ళు విశ్లేషణ చేసుకుంటూ ఉంటారు. రేగే వెళ్ళి చందోర్కర్ని అడుగుతారు, బాబాగారు 20 రూపాయల దక్షిణ అడుగుతున్నారు, నా దగ్గరేమో డబ్బు లేదు మిత్రమా, ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. నేను ఇప్పటికే శ్యామగారి దగ్గరకు దీక్షిత్ గారి దగ్గరకు వెళ్ళాను, వారి వద్ద కూడా అంత పైకం లేనట్లుంది. ఈ విషయం బాబాకు చెప్పాను, అయినా సరే మళ్ళీ నీ దగ్గరకు పంపించారు అంటే అప్పుడు నానా అంటాడు, baba సంగతి నాకు బాగా తెలుసు, అందుకని నేను ఏం చేస్తానంటే ముంబై నుంచి బయలుదేరినప్పుడు 200 రూపాయలు తెచ్చుకుంటాను. వస్తూ వస్తూ కోపర్గావ్లో నాకు తెలిసిన వాళ్ళ దగ్గర 100 రూపాయలు దాచిపెట్టుకుని వస్తాను, ఒక 100 తెచ్చుకుంటాను అంటారు. నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు baba దక్షిణ అడిగితే 100 రూపాయలు ఇచ్చేస్తాను. మళ్ళీ baba దక్షిణ అడిగితే మనిషిని కోపర్గావు పంపించి దాచిపెట్టిన 100 రూపాయలు తెప్పించుకుంటాను అంటారు. మన ఏర్పాట్లు మనం చేసుకోవాలి. baba అడిగినప్పుడు లేదు అనకుండా ఇచ్చే ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి సారాన్ని బోధిస్తాడు. తిరిగి baba దగ్గరికి రేగే వస్తారు. baba, నాది నిస్సహాయ స్థితి, నేను ఇవ్వలేకపోతున్నాను. నానాను అడిగితే ఈ విధంగా చెప్పాడు. నానా వలే ఇంకో చోట ఎక్కడో పెట్టి రావాల్సింది, కానీ నేను అంత ఆలోచించలేదు baba అని అంటాడు. అప్పుడు baba నవ్వి రేగే గారిని పక్కన కూర్చోపెట్టుకుని, రేగే గారు అక్కడ ఉండగానే నానాసాహెబ్ చందోర్కర్కు కబురు పెడతారు.
నానా రాగానే దక్షిణ అడుగుతారు. ఉన్న 100 రూపాయలు తీసేసుకుంటారు. మళ్లీ దక్షిణ అడుగుతారు. అడగగానే చందోర్కర్ గారు మనిషిని కోపర్గావ్కి పురమాయిస్తాడు. పంపించి దక్షిణ తెప్పిస్తాడు. అప్పుడు రేగేకి అర్థమైందేంటంటే, baba నన్ను ఎందుకు ఈ ముగ్గురు దగ్గరికి పంపారు? ముగ్గురు చాలా గొప్ప భక్తులు. శ్యామ baba పట్ల చాలా అంకిత భావం గల భక్తుడు. దీక్షిత్ గారు మామూలు భక్తులు కారు. సర్వస్వాన్ని, తన సొలిసిటర్ పదవిని అన్నింటినీ వదిలేసి బాబాతో ఉంటే చాలు, నా జీవితంలో ఎన్ని రోజులు షిరిడీలో గడిపితే అవే నా జీవితంలో ధన్యమైనట్లు, లేకపోతే వ్యర్థం అని భావించి షిరిడీలో ఉంటాడు. నానాసాహెబ్ చందోర్కర్ baba పట్ల అంకిత భక్తుడు. baba లీలలపైన, baba గొప్పతనంపైన అనేక ఉపన్యాసాలు చేసినవాడు. రేగేను ఎంత గొప్ప భక్తుల దగ్గరకు baba పంపించారు. వారు బాబాను ఎలా అర్థం చేసుకున్నారన్న విషయాన్ని రేగేకు బోధపడేలా చేశారు. శ్యామ బాబాకు ధనమంటే గడ్డిపోచతో సమానమని చెబుతారు. ఎంత దక్షిణ వచ్చినా, వందల వేల రూపాయలు వచ్చినా ఆ ధనమంతా సాయంత్రానికి పంచేసేది చూశాడు. కాబట్టి శ్యామకు ఏమర్థమైంది? బాబాకు ధనమంటే గడ్డి పోచతో సమానమని అర్థమైంది. దీక్షిత్ గారు ఏం చెప్పారు? baba మనల్ని పరీక్షించడానికి చూస్తున్నారు. ఆయన డబ్బు కోసం మనం ఇతరుల వద్ద చేయి చాచి యాచిస్తామో లేదో అని మన స్థితి ఏంటో పరీక్షించడానికి ఇలా పంపించారు అని చెప్పాడు. దీక్షిత్ ఆ అనుభవం పొంది ఉన్నాడు. ఆ అవమానాలు పడి ఉన్నాడు. చాలా ఉన్నత శ్రీమంత కుటుంబం, న్యాయవాదిగా మంచి పలుకుబడి, అదేవిధంగా జాతీయ కాంగ్రెస్ సభ్యుడు, బాగా డబ్బుంది. baba దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పిచ్చి పకీరు మాయలో పడ్డాడు అనే ముద్ర పడ్డాక, సంపాదన లేక తను కూడా అన్నీ వదులుకున్నాక డబ్బు సహాయం ఇతరులను అడిగేటప్పుడు, ఇతరుల దగ్గర యాచించేటప్పుడు ఇబ్బంది పడి ఉంటాడు. అందుకని ఆ అనుభవం తను చెప్పి ఉంటాడు. ఇక మూడవ అనుభవం చాలా గొప్ప విషయాన్ని baba బోధించదలుచుకుంటారు.
ముఖ్యంగా చందోర్కర్ గారికి కానీ దీక్షిత్ గారికి కానీ ఆ రోజుల్లో ఉన్నత స్థితిలో ఉన్న వాళ్లకు baba ఏదైనా కార్యక్రమం చేపడితే బూటీ లాంటి వాళ్లకు కానీ గురు పౌర్ణమి, శ్రీరామనవమి ఉత్సవాలకు బూటీ గారు ఒక 100 రూపాయలు, చందోర్కర్ గారు 100 రూపాయలు, దీక్షిత్ గారు 50 రూపాయలు చందాలు వేసి ఉత్సవాలు చేసేవారు. ఉత్సవాలు చేస్తున్నప్పుడు వీరిలో కలిగిన భావన ఏమిటంటే, బాబాగారి ఉత్సవాల కోసం మేము ఇంత వెచ్చిస్తున్నాము, మేము కానీ వెచ్చించకపోతే ఇక్కడ ఉత్సవం జరగదు, మేము పూనుకున్నాము కాబట్టి ఉత్సవం జరుగుతుంది అనే భావన వాళ్లలో ఉంది. ఇది బాబాగారు నిశితంగా గమనించిన విషయం. అందుకోసమే రేగే అనే వ్యక్తిని మాధ్యమంగా చేసుకుని వీళ్ల యొక్క వ్యక్తిత్వాలు, ముఖ్యంగా దక్షిణ అంటే వీళ్ళు ఏ విధంగా భావిస్తున్నారు, వారి దృక్పథం ఏంటి అని తెలుసుకోవడానికి వీళ్ల మీదకు రేగేను వదిలారు. మనమిస్తే తప్ప బాబాకు దక్షిణలు రావు, మనం ఖర్చు పెడితే తప్ప బాబాకు ఉత్సవాలు జరగవు అనే భావనలో ఉన్నారు. బాబాగారి దక్షిణ విషయంలో మనం ఏ దృక్పథంతో ఉన్నామో దాన్నుంచి బయటపడేశారు baba. దీంతో చందోర్కర్కు చాలా చక్కటి పాఠం నేర్పారు. అంటే baba అడిగినప్పుడల్లా నేను ఇవ్వకుండా ఉంటే అది నాకు అవమానం, ఒకటేసారి తెస్తే ఉన్నదంతా అడిగేస్తారు. baba సర్వాంతర్యామి అయినప్పుడు నువ్వు కోపర్గావులో దాచిపెట్టుకుని వస్తే ఏంటి, రహతాలో దాచిపెట్టుకుని వస్తే ఏంటి, ఎక్కడ దాచిపెట్టుకుని వచ్చినా అది బాబాకు తెలియకుండా ఉంటుందా? ఆ రోజు భక్తులు ఏ భావనలో ఉన్నారో మనం కూడా అదే భావనలో ఉంటున్నాము. మనం ఒకటి అనుకున్నాము అంటే దాన్ని ఆ క్షణాన బాబాకు సమర్పణ చేయాలి.